జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో కన్యా రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీన రాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురువు గారు మిథున రాశిలో సంచారం. అయితే ఈ యొక్క మాసంలో పద్దెనిమిదవ తేదీ నుంచి ఆయన కర్కాటక రాశికి వచ్చే సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే అతిచార మార్గంలో, అంటే తొందరగా గురువు గారు ఒక ఇంట్లో పన్నెండు మాసాలు ఉండాలి. అలాంటిది తొందరగా ఆయన నెక్స్ట్ హౌస్కి రావడము, అక్కడే ఒక్కరించి మళ్ళీ వెనక్కి వెళ్ళడము, సో ఇలా జరుగుతుందండి. కొంచెమైతే ఇక్కడ అంటే ఈ డిసెంబర్ ఐదవ తేదీ వరకు మా ఆయన కర్కాటక రాశిలోనే సంచారాన్ని చేయబోతున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశిలో సంచారాన్ని చేయబోతున్నారు. అలానే ఈ ఒక శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని చేయబోతున్నారు. అలానే బుధుడు అక్టోబర్ మూడవ తేదీ వరకు కన్యా రాశిలో, అక్టోబర్ మూడవ అక్టోబర్ మూడవ తేదీ నుంచి అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ వరకు తులారాశిలో, అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ నుంచి మళ్ళా వృశ్చిక రాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు ఆయన తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక గ్రహ సంచారం ఏదైతే ఉందో, గ్రహాల యొక్క మార్పిడి ఈ కన్యా రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు చూడండి, ఈ మనం రాశి ఫలితాలు అనేది గోచారంలో జరుగుతున్న గ్రహాల మార్పు వలన ఫలానా రాశి వాళ్ళకి పలాంటి ఫలి అంటే ఫలా అంటే ఫలానా ఉండబోతున్నది, సో ఇలాంటి ఒక సిచ్యుయేషన్ వీళ్ళు ఫేస్ చేయాలి అని మాత్రమే చెప్పడం జరుగుతుంది. అంటే ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పడం లేదండి. గోచారంలో ఉంటున్న ప్లానెటరీ పొజిషన్ వలన సో ఫలానా రాశి వాళ్ళకి పలాంటి ఇలాంటి ఫలితాలు నెగిటివిటీనా లేదా పాజిటివ్నా అని చెప్పడం జరుగుతుంది. దాని బేసిస్ అంటే గురు బలము, శని బలము, సో ఇవన్నీ ఉంటే కొంచెం బాగుంటుంది అన్నట్టుగా మనకి రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు కన్యారాశి వాళ్ళకి నేను చెప్తున్నాను, లైక్ లక్షల మంది ఉంటారు కన్యారాశిలో, కన్యారాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు. ఇది మీరు గుర్తు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మీ వ్యక్తిగత జన్మజాతకంలో ఏ దశాభుక్తి జరుగుతూ ఉందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గురువు మారుతున్నారు. సో గురువు మీ మీకు ఏమైనా గురు మహాదశ కనుక జరుగుతూ ఉంటే ఆయన ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ఎన్ని అష్టకవర్గ బిందువులు ఇచ్చాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఎన్నో ఇంట్లో ఉన్నాడు, దాన్ని బట్టి మనము గురు మహాదశ యోగిస్తుందా, పదహారు సంవత్సరాలు ఉంటుంది. సో ఆ పదహారు సంవత్సరాలు ఇబ్బంది పడాలా లేకపోతే ఎప్పుడెప్పుడు జాగ్రత్తలు పాటించాలనేది మనం తెలుసుకోవచ్చు. అలా వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. అదేమైనప్పటికీ కూడా ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో చూడండి, గత కొన్ని రోజుల నుంచి కూడా కన్యా రాశి వాళ్ళకి చాలా ఒత్తిడులు ఎదుర్కొంటూ ఉన్నారు. అటు ఉద్యోగంలో ఎస్పెషల్లీ ఎక్కువ పని భారం అవ్వడము, భార్యాభర్తల మధ్య కొన్ని ఇబ్బందులు, ఇంట్లో మానసిక ప్రశాంతత లేకుండా ఉండడం లాంటిది, అటు డొమెస్టిక్ లైఫ్ మరియు జాబ్ లైఫ్లో కూడా కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనే ఆస్కారాలు, అలానే సంతానం వలన కూడా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవడం లాంటిది, ఆరోగ్యం విషయంలో కూడా ఒత్తిడులు ఎదుర్కోవడము, ఇలా కన్యా రాశి వాళ్ళు కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా పడుతూ వస్తున్నారు. అయితే ఈ ఒక మాసంలో ఏదైతే గ్రహాల ఒక మార్పిడి జరుగుతుందో ఈ మార్పు వలన కన్యా రాశి వాళ్ళకి చాలా అంతవరకు మంచి ఫలితాలు రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. ఈ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా చూడండి, ఈ ద్వితీయ స్థానంలోనే కుజుడు, సూర్యుడు కూడా వస్తున్నాడు అక్టోబర్ పదిహేడు తర్వాత. తర్వాత ఈ ఒక బుధుడు కూడా అక్కడే, కుజుడు కూడా అక్కడే. చూడండి, అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు ఈ కన్యా రాశి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు అయితే తప్పవు. అంటే ఆరోగ్యరీత్యా కావచ్చు, ఎక్కువ ఖర్చులు పెరిగిపోవడము, కుటుంబ రీత్యా ఆర్థిక విషయాలలో ఇబ్బందులు, ఏ పని అనుకున్నా సరిగ్గా అది జరగకపోవడము, ఏదో ఒక తెలియని డిస్టర్బెన్సెస్ లాగా అనిపించడము, భార్య భర్తల మధ్య కొంచెం డిస్టర్బెన్సెస్గా అనిపించడము, శారీరకంగా అలసట ఏర్పడడం లాంటిది. సో ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఫీల్ అవుతున్నారు ఆరోగ్యరీత్యా కూడా. అయితే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత ఎప్పుడైతే గురుగ్రహ మార్పిడి జరుగుతూ ఉందో, ఇక మీద ఈ అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత తాత్కాలికంగా గురువు ఏదైతే లాభస్థానంలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారో ఇది ఈ కన్యా రాశి వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉండబోతుందండి. మంచి ఫలితాలు వస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ఉన్న ఆ ఇబ్బందులు తగ్గుతాయి. ఆరోగ్యరీత్యా ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కోలుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక విషయాలలో కూడా చాలా లాభసాటిగా ఉంటుంది. అయితే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, బట్ ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. అలానే భూమి నుంచి కానీ ఏదైనా వెహికల్ నుంచి కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే, లైక్ భూమి నా పేరుకి ఇంకా కావాలి, నేను లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాను, నాకు సైట్ కొనుగోలు చేసుకోవాలి, అక్కడ ఏదో ఇబ్బంది జరిగింది, లేదా వాహనం కొనుగోలు చేయాలి, లేదా ఇన్స్టాల్మెంట్లో కట్టి వాహనం తీసుకున్నాను, అక్కడ ఏదో ఇబ్బంది జరిగింది, అలాంటి వాళ్ళందరికీ కూడా మీ ఒక వస్తువు మీ దగ్గరికి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రాపర్టీ రిలేటెడ్, వెహికల్ రిలేటెడ్ చాలా పాజిటివ్గా ఈ ఒక కన్యా రాశి వాళ్ళు చూస్తారు. అలానే విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తికరంగా చూపించి ముందుకు సాగే ప్రయత్నం చేస్తారు. అనుకున్న పనులన్నీ సజావుగా కరెక్ట్గా మీరు పూర్తి చేయగలుగుతారు. అలానే సంతానం నుంచి మంచి పాజిటివ్ రెస్పాండ్ అవ్వడం లాంటిది, మంచిగా ఆలోచిస్తారు, మంచిగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అక్కడ సఫలీకృతం కూడా అవుతారండి. చాలా చక్కని ఫలితాలు. ఆరోగ్యం విషయంలో కూడా ఇబ్బందులు తగ్గుతాయి. సో చాలా అంతవరకు మీకు పాజిటివ్గా ఈ ఒక మాసం గడవుతుంది. అంటే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత ఇలాంటి పాజిటివ్ అనేది ఎక్కువగా మీకు కనిపించబోతున్నది అని తెలుసుకోవచ్చు. అయినా మీ జన్మజాతకం ఒకసారి చూసుకుంటే మంచిది. ఈ కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామం వినడం లాంటిది, అలానే గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని రాముడి గుడిలో కానీ వెంకటేశ్వర ఆలయంలో కానీ నైవేద్యం రూపంలో పెట్టడం లాంటిది, ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము చెప్పదగిన సూచన. ఈ పరిహారాలు చేసుకుంటూ కన్యారాశి వాళ్ళు పాజిటివ్నెస్ తెచ్చుకుంటారని ఆశిస్తూ, ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.